Hellokhammamcity, good morning. మేము అప్లోడ్ చేసే వీడియోలను చూడటానికి హలో ఖమ్మం సిటీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మ ఆదర్శ పాఠశాలల పనులు త్వరితగతిన పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తెలిపారు. గురువారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో విద్యాశాఖ, ఇంజనీరింగ్ శాఖ, మండల సమాఖ్యలతో పనుల పురోగతిపై సమీక్ష నిర్వహించారు. ఇంజనీరింగ్ శాఖల వారీగా కేటాయించిన పాఠశాలలు పనుల పూర్తిపై కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాఠశాలలు ప్రారంభమై తరగతులు నడుస్తున్నట్లు, అధికారులు వ్యక్తిగత శ్రద్ధ తీసుకుని మంజూరు పనులు పూర్తి చేయాలన్నారు. పంచాయతీ రాజ్ విభాగానికి 423 పాఠశాలలు కేటాయించగా 248 పనులు పూర్తి కాగా 175 చోట్ల పనులు పురోగతిలో ఉన్నాయన్నారు. మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగంచే 51 పాఠశాలల పనులు చేపట్టగా 30 చోట్ల పనులు పూర్తి కాగా 21 చోట్ల వివిధ దశల్లో ఉన్నాయన్నారు. విద్యాశాఖ ఇంజనీరింగ్ విభాగం ద్వారా 177 పాఠశాలల పనులు చేపట్టగా 104 చోట్ల పూర్తయినట్లు, 73 చోట్ల పురోగతిలో ఉన్నట్లు ఆయన అన్నారు. రోడ్లు, భవనాల శాఖచే 280 పాఠశాలల పనులకుగాను 112 చోట్ల పూర్తయినట్లు, 148 చోట్ల పురోగతిలో ఉన్నాయన్నారు. గిరిజన సంక్షేమ శాఖ ఇంజనీరింగ్ విభాగంచే 44 పాఠశాలల అభివృద్ధి పనులకు గాను 14 చోట్ల పనులు పూర్తి కాగా 30 చోట్ల పురోగతిలో ఉన్నాయన్నారు. నిధులకు ఎలాంటి సమస్య లేదని, పూర్తయిన పనులకు వెంట వెంటనే ఎంబీ రికార్డు చేసి చెల్లింపులకు చర్యలు తీసుకోవాలని అన్నారు. ఎంపీడీఓలు, ఎంఈఓలు మండల పరిధిలోని అధికారులతో సమీక్ష చేసి మండలాల వారీగా పనుల పూర్తికి కార్యాచరణ సమర్పించాలన్నారు. ఇంజనీరింగ్ అధికారులు ప్రతి పాఠశాల సందర్శన చేయాలని, పనుల పర్యవేక్షణ చేపట్టాలని అన్నారు. విద్య, వైద్యం ఎంతో ప్రాముఖ్యత గల అంశాలని, విద్య పరంగా వసతుల కల్పనకు అధికారులుగా ఇది మంచి అవకాశమని తెలిపారు. మంచి పాఠశాలలు, మంచి వసతులు ఉంటే పిల్లల జీవితాలు మెరుగుపర్చుకోవడానికి మంచి అవకాశం ఉంటుందన్నారు. వచ్చే నెల రోజుల్లో అన్ని పాఠశాలల పనులు పూర్తయ్యేలా పకడ్బందీ కార్యాచరణ చేయాలన్నారు. ఈ సమావేశంలో ఇన్ఛార్జ్ స్థానిక సంస్థల అదనపు collector, DRDO Sanyasaiah, ZP CEO S Vinod, జిల్లా విద్యాధికారి సోమశేఖర శర్మ, సిపిఓ శ్రీనివాస్, వివిధ శాఖల ఈఈలు, డీఈలు, ఏఈలు, పెనుబల్లి మండల సమైక్య అధ్యక్షురాలు, జిల్లా సమైక్య కోశాధికారి రాధిక, జిల్లాలోని మండల సమైక్య బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
స్కూల్ని సరిదిద్దుకోవడానికి, పిల్లలకి కొంచెం మంచి చేయడానికి దొరికిన మనకు ఒక అవకాశం పోగొట్టుకోకండి. మంచి వసతులు, మంచి స్కూళ్ళు, teachers upgradation, teacher skill training, government స్కూల్స్కి ఒకప్పుడు ఉన్న విలువని రిటర్న్ చేయడానికి ఒక అవకాశం దొరికింది, వదులుకోకండి. మోర్ ఇంపార్టెంట్లీ, ఈ స్కూల్లో వెళ్ళే పిల్లలకి కేవలం ఇది ఒక అవకాశం, వాళ్ళ జీవితాల్ని మెరుగు చేసుకోవడానికి ఇది ఒకే ఒక అవకాశం, మర్చిపోకండి. చిన్న పని అనుకోకండి, ఈ ప్రోగ్రామ్ని చిన్నగా తీసుకోకండి, చిన్న పని అనుకోకండి. ఒక బిల్డింగ్ కట్టడం కాదు, ఒక టాయిలెట్ కట్టడం కాదు, ఒక కిచెన్ కట్టడం కాదు మనం చేసేది. వందలాది మంది పిల్లలకి ఒక అవకాశం అందిస్తున్నాం వాళ్ళు జీవితాల్లో అభివృద్ధి చేసుకోవడానికి. బట్ ఇది నా స్పష్టమైన బిలీఫ్ అండి. మీలో కూడా చాలామంది దీన్ని నమ్ముతారు, అందుకే మీరు ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నారు. ఆ ఉద్దేశాన్ని మనసులో పెట్టుకొని వచ్చే 45 రోజుల్లో గట్టిగా పనిచేసి మంచి వస్తువులను కట్టి మన పిల్లలకి ఇద్దామనే ఆలోచన మనసులో పెట్టుకోండి. Okay, with this thank you all for attending this review meeting అండి. మన ఆలోచన ఏంటి, ఎటువంటి యూనిట్లు పెడదాం, ఎక్కడ పెడదాం, ఎవరు ముందుకు వస్తారు? ముందుగా కుట్టుగా పెడదామా, మగ్గంలో పెడదామా, ఈ ఖమ్మం కానుకున్న దగ్గర మన వైరాక్ కూడా కొంచెం నడవచ్చేమో, సత్తుపల్లి మున్సిపాలిటీ, మధిరకి మున్సిపాలిటీకి ఆనుకున్న దగ్గర కొన్ని బ్యూటీ పార్లర్లు పెట్టడానికి ప్రయత్నిద్దామా. ఒక నలుగురు మహిళలకు ట్రైనింగ్ ముందు అక్కడ ఉండొచ్చు. మన పాడి రైతులు ఎవరైనా ఉంటే అది ఎక్కడ పెట్టదలుచుకున్నారు ఇండివిజువల్గా, ఏదో చేసే ఆ పనినే ముందు చేసే వాళ్ళకి ఇంకొక బఫెలోని ఇస్తే మీరు నడిపించుకోగలరా? లేకపోతే ఒక చిల్లింగ్ యూనిట్ పెడదామా, మహిళా సంఘం ఆధ్వర్యంలో ఒక చిల్లింగ్ యూనిట్ పెట్టి విజయకు అమ్ముకోవడానికి ఒక దారి ఉంటుంది, విజయకో మదర్ డైరీకో. లేకపోతే ఇంకొన్ని యూనిట్లు పెట్టుకుంటూ మన కొన్ని మంది ఇవి పెడుతున్నారు, శానిటరీ ప్యాడ్స్ ఇవి కూడా నడుస్తుంది అని అనుకొని పెడుతున్నారు, క్లాత్ శానిటరీ ప్యాడ్స్ ఇటువంటివి. మహిళా శక్తి క్యాంటీన్లు అయితే ఒక 2-3 పెట్టడానికి ఒక కార్యక్రమం పెట్టుకుంటున్నాం. ఏంటి మన ఆలోచన? ఎటువంటి యూనిట్లు పెట్టుకుందాం, ఎక్కడ పెట్టుకుందాం, ఎవరు ముందుకు వస్తారు, ఎవరు ముందుకు వస్తే ఫస్ట్ వాళ్ళతో స్టార్ట్ అయిపోదామమ్మ. ఇది నిజంగా ఒక మహిళకి ఆర్థికంగా మీరు పని చేయగలరని నిరూపించడానికి పెట్టుకున్న కార్యక్రమాలమ్మ, సరేనా? చాలా వరకు స్కూల్ తిరిగినప్పుడు అమ్మాయిల్ని మాట్లాడినప్పుడు ఒక మార్పు అనేది వస్తుందమ్మా. అంటే మీకు దొరకని అవకాశాలు మీ పిల్లలు దొరుకుతున్నాయి. మీరంతా 8-10 తరగతులు చదువుకుంటే వాళ్ళు ఇప్పుడు డిగ్రీల వరకు లాగుతున్నారు. మొన్నటి వరకు వాళ్ళని ఇంట్లో పెట్టుకొని ఉద్యోగం ఎందుకు రా అని అడిగే పరిస్థితిని వాళ్ళు కూడా డిగ్రీలు లాక్కొని ఒక ఉద్యోగాలకు బయటకు బయలుదేరుతున్నారు, సరేనా? ఇటువంటి వాతావరణంలో నా నమ్మకం అమ్మ, మీరేం అనుకోకండి, కానీ నా గట్టి నమ్మకం, నిజంగా మహిళా శక్తి గురించి మాట్లాడాలంటే ముందు మీ బ్యాంక్ అకౌంట్ మీకు ఉండాలి, మీ డబ్బులు మీకు ఉండాలి, మీ శాలరీ అనేది మీ డబ్బులు అనేది మీకు ఉండాలమ్మా. అప్పుడే మహిళా శక్తి గురించి మాట్లాడవచ్చు. ఇప్పుడు అటువైపు మనం వెళ్ళాలంటే, తీసుకోవాలంటే మీరు సొంతంగా నడపగలిగిన యూనిట్స్ ఏంటి, తీసుకొని వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయకుండా నేను ఇది నడుపుతాను సార్, మా సంఘంలో ముగ్గురైనా నేనైనా మా ఇంట్లో నేనైనా మా ఇద్దరు ముగ్గురు కలిపి నడుస్తారంటే మహిళలు నడపగలిగే యూనిట్స్ ఏంటి, ఈ యూనిట్ మీరు పెట్టుకోవడానికి ఎక్కడ పెడతారనేది ఆపరేషనలైజేషన్ గురించి మీరు నాకు ప్లాన్ పంపించాలి ఇంకా. ఓకే, ఈ గ్రామంలో పెట్టుకుంటాను సార్, ఈ సంఘం ఇన్ని మంది ఉన్నారు, మీ నుంచి కావాల్సింది ఇది, నేను చేయాల్సింది ఇది, మాట్లాడుకొని ఒక 2-3 రోజులు ట్యూస్డే పెట్టుకుందాం. ట్యూస్డే వరకు మండల్ వైజ్ మహిళా శక్తి ప్లాన్లు తెప్పించుకుంటాను. ఓకే, మీ మండల్లో ఏం చేస్తారు మీదే డెసిషన్ అండి, మేము పైన నుంచి చెప్పం. ఎంపీడీ గారు ఉంటారు, మా ఏపీఎం గారు ఉంటారు, మా మండల సమైక్య ఆఫీస్ బేరర్స్ ఉంటారు. ఓకే, మీరు నిర్ధారించుకొని ఎక్కడ ఏం పెట్టాలని చూడండి, నడిచే యూనిట్ని ప్రపోజ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు స్పష్టంగా ఇక్కడ నడుస్తుంది, మీ ఖమ్మం పక్కన ఉండడం వల్ల అది ఇంకో అడ్వాంటేజ్, ఒక మార్కెట్ పక్కన ఉందేమో మీరు చూసుకోండి మీ ఫీజిబిలిటీలో, అటువంటి యూనిట్స్ని ప్రపోజ్ చేయండి. ఓకే, రైట్ ఎంపీడీ గారు, thank you MPD గారు.
Hellokhammamcity upload చేసే వీడియోలను చూడటానికి హలో ఖమ్మం సిటీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి. నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి.